హలో ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మకర సంక్రాంతి సందర్భంగా ఈరోజు రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి వెళ్ళాము. సినీ పోలీస్ థియేటర్కి వెళ్ళాము అనమాట. అక్కడ సంక్రాంతి సంబరాలు చాలా బాగున్నాయి అన్నమాట. చాలా బాగా అరేంజ్ చేశారు. సో మీరు కూడా చూపిస్తున్నా, మీరు కూడా ఎంజాయ్ చేయండి. నాకైతే చాలా కొత్తగా మంచిగా అనిపించింది అనమాట. సో ఇంకా చూసేయండి ఇంకా, ఓకేనా ఫ్రెండ్స్? చూసి లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మూవీ అయితే సూపర్గా ఉందన్నమాట. మస్తు కామెడీ ఉంది, బాగుంది మూవీ మాత్రం. సంక్రాంతికి వస్తున్నాం. థియేటర్కి వచ్చాము. ఇక్కడ సంక్రాంతి సంబరాలతోని మొత్తం డెకరేట్ చేశారు. మనం చిన్నప్పుడు పల్లెటూళ్ళలో ఇల్లులు ఎలా ఉంటాయంటే అలా చూపించారు. కింద చూడండి, ఎర్రమట్టితో అలికి ఈ విధంగా ముగ్గులు పెట్టేసి కర్రలతోని ఈ విధంగా కప్పు వేయించుకునేవాళ్ళు. అప్పట్లో ఏది ఉన్నా కానీ మనకైతే స్లాబ్ పోసుకుంటాం కదా, ఈ విధంగా కర్రలతో సబ్జా కట్టేసుకొని మన వంట పాత్రలు ఏదైతే ఉంటాయో చిన్నయైనా పెద్ద అయినా ఈ విధంగా పెట్టి బోలించుకునేవాళ్ళు. పాలు పెరుగైనా కానీ ఈ విధంగా తొట్టిలాగా పెట్టుకొని ఉంచుకునేవాళ్ళు. కింద ఉంటే పాలు పిల్లి తాగుతాయని చెప్పేసి ఈ విధంగా కట్టుకునేవాళ్ళు. నేనైతే చిన్నప్పుడు మా చిన్నమ్మ ఇలా కడితే ఒకసారి పాలు కూడా పోగొట్టడం జరిగింది అనమాట. అది గుర్తొస్తుంది ఇలా చూస్తే. ఈ విధంగా ఇటుక పిల్లలు పెట్టుకొని స్టవ్ మీద ఇలా స్టవ్ అంటించుకొని కట్టెలతో స్టవ్ ఇలా మట్టితో అలికి ముగ్గులు వేసి ఈ విధంగా ఇటుకలతో స్టవ్ పెట్టేసుకొని వంటలు చేసుకునేవాళ్ళు. పల్లెటూరులో ఎక్కువగా ఇలాంటి వాతావరణం కనబడుతుంది. మనమైతే షెల్ఫ్లు కట్టించుకుంటాం, ఈ విధంగా చెక్కలతో కట్టేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే మనకు పిండి మర్లు, రుబ్బింగ్ మర్లు, ఇడ్లీ పిండి, దోశ పిండి అన్ని మర్లు ఉండేవి ఒకప్పుడైతే. ఇదే మనకు విసురాయి అంటాము. ఈ విధంగా ధాన్యాలు ఇందులో పోసుకొని ఈ విధంగా తిప్పుకొని పిండి చేసుకుంటారు. విసురాయి ఎంతమంది తెలుసో నా కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఇదైతే రోలు మనకు తెలిసిందే. కారం నూరుకోవాలన్నా పచ్చళ్ళు చేసుకోవాలన్నా ఇలాంటి రోలు ఉపయోగించేవాళ్ళు. పచ్చళ్ళు అయితే పచ్చళ్ళు ఈ విధంగా స్టోర్ చేసుకునేవాళ్ళు. మామిడికాయ అయితే ఇది మామిడికాయ కట్టారండి, ఈ విధంగా కట్ చేసుకుంటారు. ఇది మాకు తెలిసిందే కదా. ఈ విధంగా ఆవు పేడతో అలుక్కొని ముగ్గులు వేసుకొని ఇంటిని ఈ విధంగా అందంగా మలుచుకునేవాళ్ళు. ఇప్పుడైతే మనం సోఫాలలో ఆరంగా కూర్చుంటాం, కానీ ఈ విధంగా మడత కుర్చీలు ఉండేవి. అప్పుడైతే ఇలా దీపం బుడ్డీలు ఉండేవి అనమాట. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకో, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకో. ఒకసారి పైన మొత్తం చూపించు. బుట్టి మడత మంచం అయితే అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. మడత మంచం పాలైనా పెరుగైనా ఇలా ఉట్టి కట్టుకునేవాళ్ళు. మనమైతే పావు సేరు అర్ధ సేరు డబ్బాలని ఇంట్లో పెట్టుకుంటాం కదా, ఇదివరకైతే ఇట్లా సోలెడు అర్ధ సోలెడు అని చెప్పేసి ఒకప్పుడు పాతకాలంలో ఇలాంటివి ఉండేవి అనమాట ఎక్కువగా. చూస్తున్నారు కదా, వీటి పేర్లు పెద్దగా తెలియదు కానీ పాతకాలంలో అయితే ఇలాంటివి వాడేవాళ్ళు ఎక్కువగా, తగిలించుకునేవాళ్ళు. ఫోటో కూడా తీయండి, ఫోటో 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 కూడా తీయండి.
నేను అనుకోకుండా తీసిన వీడియోనే ఫ్రెండ్స్, ఎందుకో తీయాలనిపించింది, అంత బాగా అరేంజ్ చేశారనమాట. సో పాతకాలం గుర్తుల మెమరీస్ని కూడా గుర్తు చేశారు. చెప్పాను కదా, మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉట్టి కడితే ఒకరోజు పాలు మొత్తం పోగొట్టాను, అది గుర్తొచ్చేసింది నాకు. అది చూడగానే చాలా బాగా అరేంజ్ చేశారు. అసలు సంక్రాంతి పండగ ఏ అయితే చేస్తామో అన్నీ కూడా ఇలా మనకు చూపించారనమాట. చాలా బాగా అరేంజ్ చేశారు. యాక్చువల్లీ సినిమా కోసం వచ్చేసి ఇవి కూడా చూసామన్నమాట. సరే మీతో మీ షేర్ చేసుకోవచ్చు అన్నట్టుగా తీసాను అనమాట. సో మ్యాచ్ బాక్స్ ఉంటే బాగుంది, అలా వెలిగించి వంట చేస్తున్నట్టు చూపించేదాన్ని, బట్ అక్కడ లేదు కదండి. సో అలా అయితే చంద్ర సార్ తీస్తున్నారు కాబట్టి ఫుల్ వీడియోలు మంచిగా కనిపించారు అనమాట. అలా తీసేవాళ్ళు ఉంటే నేను అన్ని వీడియోలలో కనిపిస్తానండి, అలా తీసేవాళ్ళు లేకనే కనిపించను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
నేను మాట్లాడుతుంటా.
ఇంకా ఇక్కడి నుంచి అయితే నేనే తీశాను ఫ్రెండ్స్, ఎందుకంటే తన కాల్ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు అనమాట. ఇంకా సో ఇంకా పాసిబుల్ అవ్వదు కదా, తను మా ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు, నా పాటికి నేను తీసుకుంటూ ఉన్నాను అనమాట. అందుకే ఎవ్రీ వీడియోలో కూడా నేను కనిపించనండి, ఎందుకంటే కెమెరామ్యాన్ నేనే, వాయిస్ ఓవర్ ఇచ్చేది నేనే, వీడియోలు చేసేది కూడా నేనే అనమాట.
రే గౌతమ్ తీరా.
సో అందుకోసమని నేను కనిపించను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. కోళ్ళ బొమ్మలైనా కానీ ఇలానే ఎందుకు పట్టుకున్నానంటే మా ఇంట్లో కోడి పెంచుకుంటున్నప్పుడు దాన్ని ఆ విధంగానే పట్టుకొని లేపి ఆడేదాన్ని, బాగా ఆడిచ్చేదాన్ని, ఆడుకునేదాన్ని, దాన్ని ఫుడ్ పెట్టేదాన్ని. దాన్ని చూడగానే మనం పెంచుకున్న కోడి గుర్తొచ్చింది అనమాట. మా పెద్దోడు తీస్తున్నాడు ఇప్పుడు మాత్రం, మా పెద్దోడు తీస్తున్నాడు కాబట్టి నేను కనిపిస్తుంది, ఎందుకంటే కనిపించేదాన్ని కాదు. చాలా హ్యాపీగా అనిపించింది. లేవలేకపోతున్నాను అనుకుంటున్నాను, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కింద కూర్చుంటే లేవలేరండి. సో దీనికోసమని ఇలా ట్రై చేశాను అనమాట. వీడియో నచ్చినట్లయితే please like, comment and subscribe. Like చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ 2025 సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో ఏం చేస్తున్నాను. ఓకేనా friends, thanks for watching. Thank you, bye bye and take care. Thank you.